మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పిస్తే సొంత అల్లుడే మోసం చేశాడని ఆరోపిస్తూ ఓ మహిళ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ జరిగింది. జిల్లా నలుమూల నుండి బాధితులు వచ్చి తమ సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపించి న్యాయం చేయాలని అధికారులకు మొరపెట్టుకున్నారు.
ఒక అతను కారు కొనుక్కుంటున్నానంటే వేరే దగ్గర పుసిబడి ఇప్పించాను. ఇప్పించిన తర్వాత లాస్ట్కి ఇస్తా ఇస్తానని చెప్పేసి ఇవ్వకుండా ఉన్నాడు. సొందనాకు వస్తే న్యాయం జరిగిద్దేమో అని చెప్పి నేను సొందనాకు వచ్చాను. ఇప్పుడు రెండు సార్లు సొందనాకు వచ్చినా కానీ స్టేషన్కి రాశారు.
అమ్మ, మీరు ఇప్పించిన అతను ఎవరమ్మా? మీకేమవుతారు బంధువులు?
ఉప్పలపాడు బంధువులు ఏమని లేదు, అల్లుడు అవుతాడు.
ఆ!
ఉన్నమాట దాపెట్టుకోకూడదు కదా, మా అల్లుడు అవుతాడు.
ఆ!
మా అమ్మాయిని తీసుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు, ఒక ఆడపిల్ల. సరే కారు కొనుక్కుంటున్నామంటే వేరే దగ్గర పూసి దగ్గర ఇప్పించాను. నా దగ్గర కూడా ఏమి లేదు, ఏదో అల్లుడు అని ఒక రూపాయి వదిలి పెడదామన్నా కానీ మరి అతను వాళ్ళేమో నన్ను ఫ్రో గట్టిపట్టు చేస్తున్నారు డబ్బులు కట్టమని.
ఎంతమ్మా? ఎంత ఇప్పించారు?
రెండు లక్షలన్నర ఇప్పించాను, నోట్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కారు ఉందా? అమ్మేశారా?
కారు అమ్మేసుకొని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాడు. మా అమ్మాయిని మా అమ్మాయిని అక్కడే వదిలేసేసాడు.
మరి మీ అమ్మాయిని?
మేము సొందనాకు వచ్చిన మా అమ్మాయి కూడా వచ్చి సొందనా ఎక్కినా కానీ మా అమ్మాయికి కూడా న్యాయం రెండు లక్షలు మళ్ళీ డోకరా తీసుకున్నాడు. రెండు లక్షల రూపాయలు డోకరా. స్టేషన్కి వెళ్ళి కన్నీరుతో అడిగాం, న్యాయం జరుగుతల్లా. ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వస్తున్నాయే కానీ న్యాయం అనేది ఎక్కడా జరుగుతలేదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోవాలి.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పారమ్మా? ఆ అబ్బాయి వా- ఆ, వాళ్ళేమన్నారు?
చెప్పాము, వాళ్ళ నాన్న నాకు సంబంధంలా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి అడిగితే నా కొడుకు చచ్చిపోయాడు లేడు అంటున్నాడు. ఎవరినో కొట్ట తీసుకొని పోయి సిఐ గారితో మాట్లాడుతున్నాడు. సమర్థంగా ఉన్నారు. అసలు మమ్మల్ని పిలిపించి ఇది మంచి ఏంది, ఇది చెడ్డేంది, మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలగా ఇస్తామంటే స్టేషన్కి వెళ్తే ఇది డబ్బులు ఇక్కడ తెంచం మేము, నువ్వు కోర్టుకు వెళ్ళి అంటున్నారు. కోర్టుకు వెళ్ళే సోమందం నా దగ్గర లేదు. నాకు ఎవరూ దిక్కులేరు, నేను దిక్కులేని దాన్ని.